నమస్తే, welcome to Swapnika TV. నిన్నటి నుంచి యూట్యూబ్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో, శాటిలైట్ ఛానల్స్లో ప్రతి ఒక్క చోట భార్యను ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడకపెట్టి ఆ ఎముకల్ని పొడి చేసి చెరువులో పడేశాడు. ఇలాంటి క్రూరమైన మృగాన్ని ఉరి తీయాలి, ఇలాంటి వారిని కొట్టి చంపాలి అంటూ టీవీ ఛానల్స్ నుంచి ప్రతి ఒక్కరూ కూడా కాయిన్కి వన్ సైడ్ మాత్రమే మాట్లాడుతున్నారు. సో ఇంత క్రూరంగా చంపడం అసలు ఎందుకు చేశాడు, అసలు ఆ రోజు ఏం జరిగింది, పోలీస్ విచారణలో సాక్ష్యాలు కూడా దొరకకుండా అంత క్రూరంగా ఇతను ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. అలాగే తప్పు భార్యదా భర్తదా, లేదా వీళ్ళిద్దరిది కాకపోతే ఇంకెవరిది, అసలు ఇంత క్రూరంగా ఇతను ఎందుకు చంపాల్సి వచ్చింది, ఒక రిటైర్డ్ జవాన్ అయ్యుండి ఒక భార్యను ఇలా ఎందుకు చంపాల్సి వచ్చింది, అంత క్రూరంగా ఎందుకు ప్రవర్తించాల్సి వచ్చింది, అతని మైండ్ సెట్ బాగలేదా, అసలు ఏంటి తప్పు ఎవరిది, భార్యదా లేకపోతే భర్తదా, అసలు ఆ రోజు ఏం జరిగింది, వీటన్నింటి గురించి నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నా. ఇంతవరకు ఏ ఛానల్ వాళ్ళు, పెద్ద పెద్ద ఛానల్స్ అని చెప్పుకునే వాళ్ళు కూడా ఎవ్వరూ కూడా వీటి గురించి మాట్లాడలేదు. మనం ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడదాం. సో వీడియోనైతే ఖచ్చితంగా ఎండ్ వరకు చూస్తేనే నేను వీడియో చేసిన దానికి కొంచెమన్నా ప్రతిఫలం ఉంటుంది. మీరందరూ కూడా ఏదైతే కోరుకుంటున్నారో అది వీడియో ఎండ్ వరకు చూస్తేనే తెలుస్తుంది. సగం సగం చూసి దయచేసి ఎవరు కామెంట్ చేయకండి. సో నేను థంబ్నైల్లో పెట్టిన దానికి ఖచ్చితంగా అక్షరాల నిజం అనేది నేను వీడియో ఎండింగ్లో చూపిస్తాను. ఆడవాళ్ళు కూడా ఖచ్చితంగా మంచి వాళ్ళేం లేరండి, నేను ఒక అమ్మాయినే, కానీ ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాత్రం తప్పు చేస్తే తప్పు అని చెప్తాము, ఒప్పు చేస్తే ఒప్పు అని చెప్తాము. సో ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు కూడా చాలా చాలా బరి తెగించి తిరుగుతూ ఉన్నారు, ఎన్నో మనం చూసాము. సో ఈ వీడియోలో కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. మొదటగా పోలీసు విచారణలో, అలాగే అతని గురించి అసలు పోలీస్ విచారణలో ఏం తేలింది అనేది మాట్లాడుకొని, ఆ తర్వాత అసలు తప్పెవరిది అనేది కూడా మనం మాట్లాడుకుందాం, క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియో కొంచెం లెంతీగా ఉన్నా కూడా మీకు ఏ ఛానల్స్లో చెప్పని అసలు సిసలైన నిజాలు ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి వీడియోని ఓపికగా, మీకు టైం ఉంటేనే చూడండి, లేదంటే మళ్ళీ అయినా చూడండి, కానీ సగం సగం చూసి మాత్రం కామెంట్ చేయకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక వ్యక్తి తన భార్యను ముక్కలు ముక్కలుగా నరికి చెరువులో పడేశాడు. Rachakonda commissionerate Meerpet police station పరిధిలోని జిల్లెలగూడలో చోటు చేసుకున్న ఈ ఘటన సంచలనం సృష్టిస్తుంది. ఈ భయానక ఘటన తాలూకు పోలీసులు కూడా కొన్ని వివరాలు చెప్పారు. ఇతను ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి. ఇతను ఒక మాజీ ఆర్మీ ఉద్యోగి. ప్రజెంట్ ఇప్పుడు డిఆర్డిఓలో అవుట్ సోర్సింగ్ సెక్యూరిటీగా విధులు నిర్వహిస్తున్నాడు. జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర నగర్ కాలనీలో తన భార్య వెంకట మాధవితో కలిసి తన నివాసం ఉంటున్నాడు. అతని వయసు 35 సంవత్సరాలే, ఈమె వయసు కూడా 35 సంవత్సరాలే. అయితే ఈ నెల 13వ తేదీన మాధవి మిస్సింగ్ అయినట్టు ఆమె తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఆ ఫిర్యాదు సమయంలో తనకేమీ తెలియదన్నట్లు అత్తమామలతో కలిసి ఈ meerpet పోలీస్ స్టేషన్కి వచ్చి మాధవి భర్త కూడా కంప్లైంట్ చేశాడు. సో అక్కడి నుంచే ఇది మొత్తం కూడా బయటకు వచ్చిందని చెప్పాలి. అయితే పోలీసులకు అనుమానం వచ్చి ఇతన్ని అరెస్టు చేస్తే ఆ భర్తనే తన భార్యను ముక్కలు ముక్కలుగా నరికి చంపేశాడు. ఆ తర్వాత సాక్ష్యాలు అనేదే దొరకకుండా ఆ నరికిన ముక్కలను కుక్కర్లో ఉడికించాడు. ఆ తర్వాత వాటిని కొన్ని డ్రైనేజీలో పడేశాడు. ఇంకా బొక్కలు ఎముకలు ఏవుంటాయో వాటిని మళ్ళీ కాల్చేసి పొడి చేసి పొడిని చెరువులో పడేశాడు అనేది ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించారు. అయితే స్వయంగా ఇతనే చెప్పాడు, అవును నేను చంపేశాను అని. సో చంపేశాడు, కానీ ఇతను చంపాడు అనే విధంగా ఎక్కడా సాక్ష్యాలు దొరకకపోవడంతో ఇప్పుడు పోలీసులకు కూడా ఈ కేసు అనేది సవాల్గా మారిందని చెప్పాలి. ఇక వాళ్ళ వ్యక్తిగత సమాచారం గురించి మనం మాట్లాడుకుంటే ప్రకాశం జిల్లాకు చెందిన ఉప్పల సుబ్బమ్మ వెంకటరమణ భార్యాభర్తలు. సో వాళ్ళకి ముగ్గురు బిడ్డలు. వారికి పెద్ద కూతురే ఈ వెంకట మాధవి. ఈమె 35 సంవత్సరాలు. 13 ఏళ్ల క్రితం అదే జిల్లాకు చెందిన, అంటే ప్రకాశం జిల్లాకు చెందిన గురుమూర్తికిచ్చి వీళ్ళు పెళ్లి చేశారు. సో వారికి ఇద్దరు పిల్లలు కూడా ఇప్పుడున్నారు. గురుమూర్తి ఆర్మీలో జవాన్ గా పనిచేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. అయితే గురుమూర్తి తన భార్యపై అనుమానంతో తరచూ వారిద్దరి మధ్య ఘర్షణలు జరిగేవి. ఈ క్రమంలోనే ఈ నెల 16వ తేదీన వారిద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. ఆ సమయంలో పిల్లలకు సెలవులు ఉండటంతో ఇంట్లో ఎవరూ లేరు, వాళ్ళని ఊర్లకు పంపించేశారు. సో మరుసటి రోజు తన భార్య కనిపించడం లేదంటూ meerpet పోలీసులకు గురుమూర్తే ఫిర్యాదు చేశాడు. సో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించి సీసీ కెమెరాల ఆధారంగా భర్త గురుమూర్తే చంపి ఉంటాడు అని అతన్ని అరెస్ట్ చేస్తే ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి. అయితే సీసీ కెమెరాల్లో 16వ తేదీ ఆ తర్వాత మాధవి ఇంట్లో నుంచి బయటకు వచ్చినట్లు ఎక్కడే గాని కనిపించలేదు. గురుమూర్తి మాత్రం పలుసార్లు కవర్లు పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చినట్లు, బయట నుంచి ఇంకో ఎక్కడికో పోయినట్టు పోలీసులు అయితే సీసీ కెమెరాలో గుర్తించారు. సో దీంతో గురుమూర్తిని అదుపులోకి తీసుకొని విచారిస్తే ఈ వెంకట మాధవిని తానే హత్య చేసినట్లు ఒప్పేసుకున్నాడు ఈ భర్త. ఇంకా భార్యను హత్య చేసి ఆమె బాడీని మటన్ కత్తితో ముక్కలు ముక్కలుగా నరికేశాడు. ఎముకల నుంచి మాంసాన్ని వేరు చేసి ఆ మాంసాన్ని ఇంట్లోనే కుక్కర్లో అంటే కొంచెం కొంచెం, కుక్కర్లు అంటే చిన్నగా ఉంటాయి కదా, మహా అంటే 5 లీటర్లు ఉంటాయి, దాంట్లోనే కొంచెం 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 ఉడికించేశాడు. ఆ తర్వాత ఎముకల్ని కాల్చి ఆ పొడిని ఒక కవర్లోకి తీసుకొని ఆ కుక్కర్లో ఉడికించిన ముక్కలను డ్రైనేజీలో పడేసి ఎముకల బూడిదని meerpet చందానగర్ చెరువు దగ్గర కలిపేశాడు. అయితే ఇదంతా పోలీస్ విచారణలో విస్తుపోయే మరో విషయం ఏంటి అంటే, భార్యను చంపడానికి ముందు అతడు ఒక కుక్కను కూడా చంపి అదే విధంగా ప్రాక్టీస్ చేసినట్లయితే పోలీసులు నిర్ధారించారు. సో ఈ కేసులో పోలీసులకు ఇది కూడా ఒక పెద్ద సవాల్గా మారింది. భర్త గురుమూర్తి హంతకుడని తేల్చిన పోలీసులు అతడు నేరం చేశాడని నిరూపించేందుకు సాక్ష్యాధారాలు మాత్రం ఎక్కడే కనుక కనిపించట్లేదు. ఇప్పుడు కోర్టు అయినా ఇంకొకటైనా ఏదైనా కూడా చంపేశాను నేనే అంటే ఎవరు కూడా అతన్ని తీసుకెళ్లి ఉరివేయరు. ఖచ్చితంగా సాక్ష్యాధారాలు ఉంటే మాత్రమే అతన్ని అదుపులోకి తీసుకుని అతన్ని శిక్షించే అవకాశం ఉంటుంది.
సో మన చట్టం అలాగే ఉంటుంది. నిందితుడు హత్యకు సంబంధించి ఆనవాలు దొరకకుండా ఈ దారుణానికి పకడ్బందీగా ప్లాన్ చేశాడు అని పోలీసులు అయితే చెప్తున్నారు. సో పోలీసులకి చనిపోయింది వెంకట మాధవినేనా అనేది కూడా నిరూపించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఆమె ఎముకల పొడిని చెరువులో కలిపేయడంతో ఇంకా అది ఆ పొడి తీసుకొని మళ్ళీ ఒకవేళ డిఎన్ఏకి పంపించాలి, టెస్ట్ చేయించాలి అంటే కూడా అవని పరిస్థితి. ఎందుకంటే చెరువులో మొత్తం కలిసిపోయి ఉంటుంది కాబట్టి డ్రైనేజీలో కూడా ఆమె శరీర భాగాలు పడేశారు. అవి ఎక్కడున్నాయి ఏంటో కూడా ఏం తెలియని పరిస్థితి. మాంసపు ముద్దలను అయితే పోలీసులు సేకరించి డిఎన్ఏ పరీక్షకు పంపించే అవకాశం ఉంది. వెతుకుతూ ఉన్నారు, ఇంతవరకు అయితే దొరకట్లేదు. సో ఈ ఖచ్చితంగా ఇతనే ఈమెను చంపాడు అని నిరూపించడానికైతే పోలీసులు కూడా వాళ్ళకి మించి, వాళ్ళ శక్తికి మించి సాయి శక్తులా ప్రయత్నిస్తున్నారని చెప్పాలి. సో ఇది నిన్నటి నుంచి అన్ని టీవీ ఛానల్స్లో, సోషల్ మీడియాలో ప్రతి ఒక్క చోట చెప్తున్న మాట, వింటున్న మాట. ఇప్పుడు ఇంతవరకు నేను చెప్పింది కూడా అదే. పోలీసుల విచారణలో తెలిసింది, పోలీసులు బయటకు చెప్పింది ఇది జరిగింది అని టీవీ ఛానల్స్ కూడా చెప్పింది ఇది. ఇది కాయిన్కి ఒక సైడు మాత్రమే, ఖచ్చితంగా రెండో సైడ్ కూడా ఉంటుంది కదా. ఇంత ఒక రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి అయింది, మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ అయ్యిండి, ఈమెని ఇలా ఇంత దారుణంగా చంపేసి అసలు ఎప్పుడూ ఎవరు ఊహించని ఎన్నో క్రైమ్ స్టోరీస్ మనం చూసి ఉంటాం, ఇలాంటిది ఒకటి చూసి ఉండిండము, అలాంటి ఆలోచన కూడా ఎవరికి రాదు. సో ఇంత దారుణానికి అసలు ఎలా ఒడిగట్టాడు, అసలు ఎందుకు చేశాడు అనేది ఇప్పుడు మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఈ కాలంలో అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఎవరైనా చంపేశారని తెలిస్తే ఇంకా వాళ్ళది తప్పు, వీళ్ళు చంపేశారు, వాళ్ళే ఒప్పేసుకున్నారు అని చాలా మంది ఒక సర్టిఫికేషన్ ఇచ్చేసి వాళ్ళది ఇంకా వాళ్ళదే మొత్తం తప్పు, ఆ పక్కన వాళ్ళదే తప్పు లేదు, బాధితులు అవ్వచ్చు లేదా చనిపోయిన వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళదేమి తప్పు లేదు అని సృష్టించడం అది ఇంకా పెద్ద తప్పు అవుతుంది. సో సినిమాలు చూసి కూడా ఈ మధ్య జనం చాలా చెడిపోతున్నారు. సోషల్ మీడియాలో మనం ఏదో ఒకటి చూస్తూనే ఉన్నాం. సో ఈ ప్రశ్నకు కూడా పూర్తిగా సినిమాలు చూసే చెడిపోతున్నారని కూడా చెప్పలేం, అలాగని సినిమాలు చూసి చెడిపోవట్లేదని కూడా చెప్పలేం. అయితే అంతో ఇంతో ఖచ్చితంగా సినిమాల ప్రభావం కూడా ఉంటుంది. సో అందుకనే అతనే స్వయంగా చెప్పాడు, నేను దృశ్యం సినిమా చూసి, ఈ సినిమా చూసి, యూట్యూబ్లో చూసి అది ఎలా ప్లాన్ చేయాలి, కుక్కని చంపి ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత నేను చేశాను అని క్లియర్గా తనే చెప్పాడు. సో ఇది ఒక నిమిషం పక్కన పెడదాం, దీని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. సినిమాలు చూసి ఇన్స్పైర్ అయ్యి 1000 మంది బాగుపడితే దాంట్లో ఖచ్చితంగా ఒక్కడైనా చెడిపోతాడు అని చెప్పడానికి ఇదే ఒక పెద్ద ఉదాహరణ. సమాజంలో సినిమాలు కూడా చాలా ప్రభావం చూపిస్తున్నాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఓకే, సినిమాల ప్రభావం ఎంత ఉన్నా వాటిని చూస్తారు, వాటి ద్వారా 0.1% నాలెడ్జ్ అనేది పెంచుకుంటారు, ఇలా చేస్తారు. ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా సినిమాల వల్ల, సీరియల్స్ వల్ల, వెబ్ సిరీస్ల వల్ల కొంచెం ఇలాంటి నాలెడ్జ్ని, ఇదనే కాదు మంచి కావచ్చు చెడు కావచ్చు, ఏదైనా కూడా నేర్చుకొని వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నారు, జరుగుతూ ఉన్నాయి కూడా. పుష్పలో స్మగ్లింగ్ కావచ్చు, లేదంటే అర్జున్ రెడ్డిలో బోల్డ్గా మాట్లాడితే తప్పు లేదనడం కావచ్చు, ఇప్పుడు ఇలాంటి క్రైమ్ సీన్లు కావచ్చు, ఇవన్నీ కూడా అంతా సినిమాల ద్వారానే తప్పు జరుగుతుందని నేను ఎక్కడ చెప్పట్లేదు. అట్లీస్ట్ వాళ్ళు నాలెడ్జ్ అంటే కొంచెం ఆల్రెడీ అలాంటి టైంలో భయంగానో లేదా టెన్షన్గానో ఉంటారు. ఏం చేయాలి ఏం చేయాలని అనుకున్నప్పుడు ఇది కూడా ఒక 0.0000.1% వాళ్ళకు హెల్ప్ అవుతుంది. అలాగే ఇతను సూక్ష్మదర్శిని, దృశ్యం సినిమా, ఈ రెండు సినిమాలు చూసి చేశాను అని క్లియర్గా చెప్పడం వల్లనే ఇక్కడ నేను సినిమాల గురించి కూడా మాట్లాడాల్సి వచ్చింది. అంతే తప్ప మొత్తం సినిమాల వల్లే జరిగిందని చెప్పలేము. సో మన మనస్సాక్షికి తెలుసు మంచి ఏది చేయాలి చెడు ఏది చేయాలని. ఆ టైంలో చాలామంది ఇంకా వాళ్ళ ఆలోచన శక్తి మొత్తం పోతుంది కాబట్టి ఆ టైంలో ఏది కనిపిస్తే అది చేసేయాలనుకుంటారో అలాంటి టైంలో సినిమాల ప్రభావం కూడా ఖచ్చితంగా పడుతుంది అని చెప్పే ఉద్దేశంలోనే ఇది చెప్పాను అంతే. ఇక మనం మెయిన్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. సో ఆమె తప్పేమీ లేదా, ఆమెను అంత క్రూరంగా ఎందుకు చంపేయాల్సి వచ్చింది, సాక్ష్యాలే లేకుండా ఎందుకు మటుమాయం చేయాల్సి వచ్చింది, వీటన్నింటి గురించి కూడా ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి. సో వీళ్లకు 13 ఏళ్ల కిందట పెళ్ళైంది. సో ఈమెకి 35 సంవత్సరాలే, అతనికి 35 సంవత్సరాలే, అంటే ఇద్దరు ఈక్వల్ ఏజ్ అనమాట. ఇతను ఎప్పుడైతే మిలిటరీలో జాబ్ వచ్చిందో, చిన్న వయసులోనే జాబ్ వచ్చింది. ఆ జాబ్ రాగానే ఈమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆర్మీ జాబ్ మనకు తెలిసిందే. సో పెద్దల వాళ్ళందరూ ఇక్కడ ఉంటే వాళ్ళు ఎక్కడో వెళ్ళి దేశం కోసం సేవ చేయడానికి వెళ్తూ ఉంటారు. అలాంటి ఒక గొప్ప వృత్తి ఇతను ఎంచుకున్నాడు, వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత భార్య ఇక్కడ ఉండటం వల్ల ఆమె ఫోన్లు తరచు ఎవరో ఒకరితో మాట్లాడుతూ ఉండేది, ఎవరెవరిని కలుస్తూ ఉండేది. సో ఇతను ఫోన్ చేసినప్పుడు మాట్లాడకుండా ఉండేది. సో దాని వల్లనే అతనికి అనుమానం అనేది ఇంకా పెనుభూతంలాగా మారిపోయింది. సో అప్పటి నుంచే గొడవలు జరుగుతూ ఉండేది. సో ఎప్పుడైతే మళ్ళీ వస్తాడో అప్పుడు వచ్చిన తర్వాత ఆమె దానికి సంబంధించిన ఆధారాలు లేకుండా తీసేయడము, లేదంటే ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళతో ముందే చెప్పేసేయడం, ఇలా చేయటం వల్ల కొన్ని రోజులు సర్దుమణిగింది. సో ఇద్దరు కలిసి ఉన్నారు, పిల్లలు పుట్టారు, అన్నీ జరిగాయి. ఆ తర్వాత ఇతను మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత 2-3 నెలలు వీళ్ళ గ్యాప్ ఉంటుంది, వస్తారు ఇంటికి. ఆ 2-3 నెలలు మాత్రం ఎలాంటివి ఉండేవి కాదు. ఇతను మళ్ళీ ఎప్పుడైతే ఆ జాబ్కి వెళ్ళిపోతాడో ఆ టైంలో ఈమె మళ్ళీ యథావిధంగా ఇలాంటి పనులే చేసేది. సో ఇంట్లో అత్తమామలు చెప్పినా వినేది కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పినా వినేది కాదు అనేది ఇతనికి సంబంధించిన వాళ్ళు చెప్తున్న మాట. సో ఇది బయటకు రావట్లేదు, ఎందుకంటే ఒక అమ్మాయి చనిపోయింది కాబట్టి, అందులోని ఇంత క్రూరంగా చనిపోయింది కాబట్టి ఇది బయటకు వస్తే కేసు అనేది మళ్ళీ రివర్స్ ఎలాగో వెళ్ళిపోతుంది. అందుకనే వీటిని ఎవరు కూడా బయటకు చెప్పట్లేదు. కానీ తప్పకుండా ఆమె తప్పు కూడా ఉంది. అలా గొడవలు అయ్యాయి వీళ్ళ మధ్య, సర్దుమణిగారు. ఇంకా ఈమె మారట్లేదని తెలిసి అతను ఏకంగా జాబ్నే మానేసి ఈమె దగ్గర ఉండడానికి వచ్చేసాడు. సో ఇలా ఆమె అతను రిటైర్మెంట్ తీసేసుకొని ఈమె దగ్గరకు వచ్చాడు. వచ్చిన తర్వాత కూడా ఈమె మారకపోవడంతో ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో తరచూ గొడవలు అయ్యాయి వీళ్ళ మధ్య, గొడవలు పడేవాళ్ళు. ఇంకా అందరి ఇళ్లలో ఉన్న సంసారమే కాబట్టి దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీంట్లో నేను మెయిన్గా చెప్తుంది ఖచ్చితంగా ఆమె తప్పు కూడా ఉంది. అతను ఒక ఆర్మీ ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అతన్ని నమ్ముకొని ఉండాల్సిన ఆమె కొంచెం తప్పుదారిలో వెళ్లాల్సి వచ్చింది. దానివల్లనే అతనికి అనుమానం పెనుభూతంగా మారిపోయింది.
అది చెప్పి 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 విసిగిపోయి ఆ గొడవలు జరిగిన క్రమంలో ఆ గొడవల్లో ఆమెను తోసేయడంతో ఆమె కింద పడి చనిపోవడంతో, చనిపోయిన తర్వాత ఇంకా ఆమె ఈ చనిపోయింది, చనిపోయిన బతుకున్నప్పుడు నన్ను సాధించింది, చనిపోయాక కూడా సాధిస్తుంది, ఎలాగైనా ఇంకా సాక్ష్యాలు లేకుండా చేసేయాలి అనే ఉద్దేశంతో ఇతను ఈమెను ఇంత క్రూరంగా వన్స్ చనిపోయిన తర్వాతనే ఈమెను ముక్కలు ముక్కలుగా నరికేసి కుక్కర్లో ఉడకపెట్టి ఆ తర్వాత ఎవరైతే సోకాల్ ఛానల్స్ అని చెప్తూ ఉన్నాయో అవన్నీ కూడా చేశాడు, చెరువులో పడేశాడు, సాక్ష్యాలు లేకుండా చేసేసాడు. సో ఇది మెయిన్ జరిగింది. ఇప్పుడు ఆ పిల్లలిద్దరూ కూడా ఊర్లో ఉన్నారు. సో వీళ్ళిద్దరు వాళ్ళని ఇతను పంపించి ప్రీ ప్లాన్డ్గా చేశారనడం కూడా తప్పు. వాళ్ళు సంక్రాంతి సెలవులకని చెప్పి ఊర్లకు వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరూ ఉన్నారు. అన్యోన్యంగా ఉన్న టైంలో ఏదో మనస్పర్ధలు మళ్ళీ వచ్చాయి, గొడవ పడుకున్నారు. ఆ గొడవల్లో ఆమె చనిపోయిన తర్వాత ఇదంతా చేశాడు. పక్క చనిపోయిన తర్వాత ఎలా బయటకు రావాలి, ఈ కేసు నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అనే ఉద్దేశంతోనే సినిమాలు, యూట్యూబ్లు ఇవన్నీ చూసి ఈ సాక్ష్యాలు లేకుండా చేసేసాడు. ఇప్పుడు పాపం ఎవరిదైనా తప్పు తప్పే, పాపం పండితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకప్పుడైతే ఎలాగో ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం ఈ జన్మలోనే కర్మ అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఇతను కూడా అది తప్పు చేశాడో ఒప్పు చేశాడో, ఇతను చేసింది మాత్రం తప్పే కాబట్టి ఇంకా ఇతను కూడా ఖచ్చితంగా కటకటాల్లో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. సో స్వయంగా ఇతనే ఒప్పుకున్నాడు కాబట్టి ఆ సాక్ష్యాలన్నీ సేకరిస్తే ఇతన్ని జైల్లో వేస్తారు, లేదంటే రిమాండ్లోనే ఉంచే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు నేను క్లియర్గా చెప్పిన తర్వాత, ఎందుకంటే చాలామంది అమ్మాయిలు తప్పు చేసినా ఒప్పు చేసినా ఇంకా బయటకు వచ్చి చెప్పేగానే వాళ్ళే నీతిమంతులు, వాళ్ళే కరెక్ట్ అనే విధంగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. సో మన ఛానల్ అనేది స్వప్నికా టీవీ అనేది నిజంగా ఏది జరిగిందో నిజాయితీగా చెప్పుకునే ఛానల్ కాబట్టి నేను ధైర్యంగా చెప్తున్నాను, ఖచ్చితంగా ఆమె తప్పు కూడా ఉంది, ఆమె చనిపోయింది, ఓకే, ఆమెకి ఆత్మ శాంతించాలని కోరుకుందాం. కానీ ఆమె తప్పు లేదు, మొత్తం ఇతనే చేశాడు ప్రీ ప్లాన్డ్గా అనడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగాయి, ఇద్దరికి ఆమె మీద అతనికి, అతని మీద ఆమెకి ఇద్దరికి అనుమానాలు ఉన్నాయి. ఆ గొడవల్లోనే ఇద్దరు గొడవ పడుకున్నారు, చనిపోయింది. చనిపోయిన తర్వాత సాక్ష్యాలు బయటకు రాకుండా ఇలా చేశాడు ఇతను. సో ఖచ్చితంగా ఇతనికి కూడా శిక్ష పడాలని మనం కోరుకుందాం. ఇంకొకరు ఖచ్చితంగా ఇలా చెయ్యకూడదు అంటే పోలీసులు కూడా ఇంకా కఠిన చర్యలు తీసుకోవాలి. టీవీ ఛానల్స్ కూడా కాయిన్కి ఒక సైడ్ మాత్రమే చూపించి ఆ పక్క వాళ్ళదే తప్పని చూపిస్తే సమాజం మొత్తం ఇలాగే మళ్ళీ మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కాయిన్కి రెండు సైడ్లకు కూడా ఖచ్చితంగా మీరు చూపించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అతనితో పాటు ఆమెతో పాటు ఇద్దరి జీవితాలు కూడా ఖచ్చితంగా నాశనం అయ్యాయనే చెప్పాలి. ఇప్పుడు ఆమె జీవితమే కోల్పోయింది, ఇతనికి జీవితం ఉన్నా కూడా బ్రతికుండి శవంతో సమానమనే చెప్పాలి. కాబట్టి ఫైనల్గా చెప్పేది ఒక్కటే, సో ఏదైనా ఇది వాళ్ళ కుటుంబానికి సంబంధించింది కాబట్టి దీని గురించి మనం ఎక్కువగా మాట్లాడకూడదు, వ్యక్తిగత విషయాల గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు. కానీ తప్పు ఇద్దరిది ఖచ్చితంగా ఉంది కాబట్టి ఇద్దరికీ ఆల్రెడీ ఆమెకు శిక్ష పడింది, ఇతనికి కూడా శిక్ష పడుతుంది.
సో ఇలా ఎవరైనా ఇంకొకసారి మన ఛానల్ నుంచి చెప్పేది ఒకటే, ఎన్ని గొడవలున్నా, ఎన్ని కొట్లాట్లున్నా, ఎన్ని ఉన్నా మాట్లాడుకొని పరీక్షించుకోవాలి. లేదు అంటే విడిపోయి ఎవరి జీవితం వాళ్ళు బ్రతికేసేయాలి. అంతేకాని క్రూరంగా లేదంటే సైకోలాగా బిహేవ్ చేస్తే ఆఖరికి వాటి వల్లే బలైపోయే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. కర్మ will back అనే విధంగా వాళ్ళు చేసిన దాంట్లో వాళ్ళే పడతారు, వాళ్ళు తీసిన గొయ్యిలో వాళ్ళే పడతారు. కాబట్టి ఇదొక్కటి గుర్తుంచుకోండి. సో మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను చెప్పిన దాన్ని మీరు ఏకీభవిస్తున్నారా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఎంతమంది సపోర్టివ్గా ఉంటున్నారు, అసలు ఎంతమంది మైండ్ సెట్, ఎవరి మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ కామెంట్ని, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సో అప్పుడే నాకు కూడా తెలుస్తుంది సమాజం ఇంకా ఎలా ఉంది అనేలాగా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మళ్ళీ ఒక మంచి అనాలిసిస్తో మీ ముందుకు వస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే అన్ని టీవీ ఛానల్స్ ఒకటే వాగుడు వాగుతూ ఉన్నాయి, ఒక్క కాయిన్ సైడ్ ఒకటే మాట్లాడుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ తెలియాలి, తప్పు ఇద్దరిది ఉందని తెలియాలి. కాబట్టి ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. జై హింద్, జై భారత్.